Hi friends, welcome to Radhika Reels World. ఓ కళ్ళు లేని అమ్మాయి ప్రకృతిలోని అందాలను ఎలా చూస్తుందో నేను ఈ పాట రూపంలో వర్ణిస్తున్నాను. సర్వేంద్రియాణం నయనం ప్రధానం, సర్వేంద్రియాణం నయనం ప్రధానం. ఆకాశంలో వెలిగే చుక్కల్ని చూసి పువ్వుల్లా ఉన్నాయని అంటారు మీరు. పువ్వెట్టా ఉంటుందో ఆ అందమేదో ఈనాడు కనులారా కనలేదు నేను. కురిసి చిరుజల్లుల్లో తడిశాను కానీ ఆ చినుకు ముత్యాలు నీ చూడలేదు. ఇంద్రధనుస్సులో ఏడు రంగులు, చందమామలు చలువ సొగసులు ఈనాడు కనలేని నా కంట కారు చీకటి.